హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా రుచికరంగా గోంగూర నిల్వ పచ్చడి చాలా సులభమైన పద్ధతిలో మన చేతుల విధంగా చేస్తే ఆ రుచే వేరే కదా. గోంగూర పచ్చడి అంటేనే చాలండి, మన తెలుగింటి వారు ప్రతి ఒక్కరూ నోట్లో అయితే లొట్టలేసుకుంటూ తినేస్తూ ఉంటారు కదా. మరి అంత కమ్మగా ఉండే గోంగూర పచ్చడి అసలు రోట్లో రుబ్బినట్టే రావాలి అంటే రోటితో పని లేదు. అలాగని మిక్సీతోటి కూడా అసలు అంటే మిక్సీలో గ్రైండ్ చేసే అవసరం లేదన్నమాట. గోంగూర జస్ట్ మనము చక్కగా ఈ విధంగా చేసుకుంటే అసలు మనకి టేస్ట్ అయితే అద్దుర్స్ అనమాట. చాలా అంటే చాలా రుచికరంగా అచ్చంగా మనం రోట్లో రుబ్బినట్టే రావాలంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంకా ఇదైతే ఈ పచ్చడి గోంగూర పచ్చడి పక్కాగా ఒక నెల రోజులైతే నిల్వగా ఉంటుందన్నమాట. సో గోంగూర పచ్చడి కోసం నేనైతే ముందుగా ఇక్కడ గోంగూర ఒక ట్వంటీ రూపీస్ ఇరవై రూపాయలది తీసుకొని మంచిగా శుభ్రంగా ఆకులు అంటే కొంచెం కాడలు ఉన్న విధంగానే తెంచుకున్నాను. మంచిగా ఒక ఐదారు సార్లు అయితే కడిగేసాను. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎండాకాలంలో కూడా ఇసుక అనేది ఉంటుంది కంపల్సరీగా. ఐదారు సార్లు కడిగేసాను. ఇక్కడ చాలామంది గోంగూర అయితే ఉట్టి ఆకులే తెంచుతుంటారు, కానీ ఇలా కాడలతో కూడా తెంచి చూడండి, చాలా బాగుంటుంది, పుల్లగా ఉంటుందన్నమాట టేస్ట్ ఆ కాడల్లో. ఇక గోంగూర తీసేసుకొని నేను ఒక గిన్నెలో అంతా కూడా వేసేసి ఇలా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మగ్గిచ్చేసాను. ఎంత చక్కగా మగ్గిందో చూడండి. ఐదు నిమిషాలు చాలండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసాను. సో చక్కగా మళ్ళీ ఒకసారి మగ్గించుకొని సిమ్లో పెట్టేసేయాలి. ఇంకా బాగా మంచిగా మగ్గుతుందన్నమాట. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఇంకా సిమ్లో వదిలేయాలన్నమాట. ఇది సిమ్లో మగ్గేంత వరకు మనము ఒక గిన్నె అయితే స్టవ్ పైన పెట్టేసుకుందాము. మంచిగా డ్రైగా వేయించుకొని ఇందులో మిరపకాయలు అంటే ఒట్టి మిరపకాయలు అంటాం కదా, ఎండు మిరపకాయలతోటి ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. జనరల్గా రోటి పచ్చళ్ళు అయితే పచ్చిమిరపకాయలతో చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా ఎండుమిరపకాయలు నేను ఇక్కడ ఒక ఇరవై వరకు తీసుకున్నాను. మీ క్వాంటిటీ గోంగూర ఎంత ఉంది దాని ప్రకారంగానే, అలాగనే కారం కూడా ఎండుమిరపకాయలు ఎక్కువగా ఉన్నాయంటే తక్కువ తీసుకోండి. సో నేనైతే ఇక్కడ ఇరవై తీసుకున్నాను. అవి కాస్త వేయించిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసాను, ఒక పావు స్పూన్ మెంతులు వేసాను, ఒక టూ స్పూన్స్ ధనియాలు వేస్తున్నాను. ఇవన్నీ కూడా డ్రైగా మంచిగా వేయించుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసామంటే మాడకుండా చక్కగా ఇలా వచ్చేస్తాయి. కమ్మగట్టి సువాసన కూడా వస్తుంది ఇవి వేయించేటప్పుడు. సో అన్నీ కూడా చక్కగా వేగిపోయాయి. వీటిని చల్లార్చుకొని మిక్సీలో అయితే మనం కచ్చా పచ్చాగా బరకగా పట్టేసుకుందాము.
సో ఇంతేనండి మిక్సీతోటి మనకి పని. జస్ట్ ఇవి కచ్చా పచ్చాగా పట్టుకోవడం వరకే మనకు మిక్సీ అవసరం అన్నమాట. సో ఇందులో నేను టూ స్పూన్స్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. మీకు గల్లుప్పు ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి. సో నేనైతే నార్మల్ సాల్ట్ యాడ్ చేశాను. ఇంకా మిక్సీ కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసేసుకుందాము. చూసారా, ఇలా పొడిగా చేసేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడైతే మనకి చక్కగా ఈ గోంగూర అయితే బాగా మగ్గిపోయింది. అసలు మనకి రోట్లో వేసి రుబ్బే పని లేదనమాట, మిక్సీలో కూడా వేసే పని లేదు. గోంగూర అని చెప్తున్నాను నేను. ఇంకా మనం పట్టి పెట్టాం కదండి పౌడర్ అంతా కూడా ఇందులో వేసేసి మంచిగా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. గోంగూర అలాగే చక్కగా వేయించి పెట్టిన మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ పట్టి పెట్టిన పౌడర్స్ అన్నీ ఇలా మిక్స్ చేస్తే చాలా బాగా టేస్ట్ వస్తుందన్నమాట. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. అలాగే ఇక్కడ కొంచెం సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు, ఎందుకంటే గోంగూరలో నేను సాల్ట్ వేయలేదు కదా, పుల్లగా వచ్చేస్తుంది. అసలు రుబ్బే పని లేదనమాట. పప్పు గుత్తితోటి మెంపే పని కూడా లేదు. చక్కగా మగ్గిపోయింది చూసారా, కాడలతో సహా చక్కగా మగ్గిపోయింది. సాల్ట్ చెక్ చేశాను, ఇంకొక స్పూన్ పట్టింది నాకు, ఒక స్పూన్ వేసేసాను. పుల్లగా ఉంటుంది కదా గోంగూర, అందుకని. సో అదైతే పక్కకు ఉంచేసాను. ఇప్పుడు స్టవ్ పైన మరొక గిన్నె పెట్టేసుకొని తాలింపు పెట్టేసుకుందాము. ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు అయితే నేను నూనె వేసాను. నిల్వ పచ్చడి కాబట్టి నూనె అయితే కాస్త ఎక్కువనే పడుతుంది. నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఐదు ఆరు ఎండు మిరపకాయలు, అలాగే ఒక పెద్ద ఎల్లిగడ్డ అయితే మంచిగా తీసుకొని పొట్టు తీసినది కచ్చాపచ్చగా దంచి వేసాను. ఎల్లిపాయలు ఇందులో ఉంటే గోంగూరలో చాలా రుచిగా ఉంటుంది కదా. అలాగే మీకు నచ్చినట్టయితే మినప్పప్పు, శనగపప్పు కూడా వేసుకోండి. సో నేనైతే స్కిప్ చేశాను అది. మా ఇంట్లో అంటే ఇలా గోంగూర పచ్చడిలో తినడం ఇష్టపడరు అనమాట. సో ఇంకా ఎల్లిపాయలు వేసిన తర్వాత కాసిని కరివేపాకు వేసేసి బోలెడంతా ఇప్పుడు మనము చక్కగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి గోంగూర, అది ఇందులో వేసేసి ఒక్క ఐదు నిమిషాలు సన్నటి అంటే సిమ్లో ఇలా అయితే కలుపుతూ నూనె అంతా కూడా అందులో పట్టే విధంగా కలుపుతూ ఉంచుకోవాలి ఒక్క ఐదు నిమిషాలు. ఇంకా స్టవ్ ఆపేసుకొని ఇంకా మన వేడి వేడిగా అన్నం పెట్టేసుకొని అలా గోంగూర పచ్చడి వేసుకొని తింటే ఆ ముద్ద అసలు ఎంత అమృతంలా ఉంటుంది తొలి ముద్ద తింటూ ఉంటే. సో చాలా రుచికరంగా, చాలా డెలిషియస్గా, చాలా కమ్మగా ఉండే ఈ గోంగూర నిల్వ పచ్చడి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. రోటి పచ్చడిలో అయితే మనం జనరల్గా ఉల్లిపాయలు కూడా దంచి వేస్తూ ఉంటాం కచ్చా పచ్చాగా. సో ఇది నిల్వ ఉంటుంది కాబట్టి నేను ఉల్లిపాయలు యాడ్ చేయలేదు. మీకు ఒకవేళ ఉల్లిపాయలు కావాలంటే అప్పటికప్పుడు కట్ చేసుకొని అంటే కొంచెం పక్కకు తీసుకొని కూడా మీరు గిన్నెలో వేసుకోవచ్చు. ఏం చక్కగా బాటిల్లో నింపి పెట్టేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చు. ఇందులో ఉప్పు మాత్రం కరెక్ట్గా ఉండాలన్నమాట. ఉప్పు ఏ విధంగా అయినా కొంచెం కూడా తక్కువ ఉందనుకోండి బూజు పట్టే ఛాన్స్ ఉంటుంది. సో ఉప్పు మాత్రం మీరు కరెక్ట్గా వెయ్యండి.
సో ఉప్పు ఇందులో కంపల్సరీగా కరెక్ట్ ఉండాలన్నమాట. సో మంచిగా వేడివేడి అన్నం పెట్టేసుకొని ఇంకేం చక్కగా తినడమే. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే తప్పకుండా అన్ని వీడియోస్ చెక్అవుట్ చేసేయండి. మంచి మంచి రెసిపీస్ ఉంటాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాం. Bye friends.